టైగర్ కన్నాకి రోజు రోజుకి స్టైల్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. చూడండి ఎలా పోజ్ కొడుతున్నాడో, గాగుల్స్ వేసుకొని హీరోలాగా ఉన్నాడు కదా. ఇప్పుడు మేమందరం కలిసి అయితే టైగర్ గ్రానీ వాళ్ళ ఇంటికి ఇంకా అమ్మమ్మ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే రెండు ఒకే ఊర్లో ఉంటాయి కాబట్టి. ఇది నా పెళ్లి ఫోటో. మీలో ఎంతమంది నా పెళ్లి ఆల్బమ్ చూడాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. అండ్ తర్వాత ఇది మా మామయ్య పెళ్లి ఫోటో. నేను అప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఉన్నాను. నా హెయిర్ స్టైల్ చూస్తే చాలా నవ్వొస్తుంది. మా అక్కకి ఆ రోజు వేరే వర్క్స్ ఉండే, అందుకని చెప్పి ఫ్రూటీ పాప కూడా ఇంకా మాతో అయితే ఊరికి వచ్చింది. సిటీలో స్టార్ట్ అయినప్పటి నుండి ఇంకా ఊరికి వచ్చేంత వరకు నా కిడ్డీ బ్యాంక్లో ఎన్ని మనీ ఉన్నాయో చూపిస్తా మాసి అనేసి అన్నది. వెంటనే రాగానే ఇంకా కిడ్డీ బ్యాంక్ అయితే ఓపెన్ చేసింది. అందులో నుండి కొంచెం మనీ తీసుకెళ్లి నాకు తనకైతే బూమర్ తెచ్చింది.
ఇంకా మేమిద్దరం కలిసి అలా అలా టైం పాస్ అయితే చేసాము.
ఈ ఊరంటే నాకు చాలా చాలా ఇష్టము. మోస్ట్ ఆఫ్ the holidays నేను చిన్నప్పుడైతే ఇక్కడే స్పెండ్ చేశాను. మరి మీకు వీడియో నచ్చితే మాత్రం
Please do subscribe. Bye guys.